Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one forty square yards, one forty square yards G plus one. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. ఇది దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయి, మొత్తం అన్నీ సోల్డ్ అవుట్. అన్ని ఇళ్ళల్లో జనాలు ఉంటున్నారండి already existing people. So one forty square yards G plus one north west corner, ముఖ్యంగా ఇది నార్త్ వెస్ట్ కార్నర్లో వస్తుందండి. సో నార్త్ వచ్చేటప్పటికి మనకు ముఖద్వారం వస్తుంది అండ్ వెస్ట్ వచ్చేటప్పటికి కార్నర్ వస్తుంది. వండర్ఫుల్ హౌస్ అండి. చూడండి, స్టెప్స్ పైకి వెళ్ళడానికి పార్కింగ్ ఏరియా. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఇండిపెండెంట్ హౌసెస్, ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. కింద గ్రానైట్ వచ్చిందండి, కింద గ్రానైట్ వేశారు. చూడండి, గేట్ పిల్లర్తో సహా గేట్ పిల్లర్తో సహా గ్రానైట్ వచ్చింది. వండర్ఫుల్ వచ్చిందండి ఇల్లు. విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను మీకు నేను. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. వాటర్ సంప్ చూడండి, ఇది five thousand litres of the water sump, చాలా పెద్ద వాటర్ సంప్ ఇది. పిల్లర్కి చూడండి, డిజైన్స్తో సహా ఇచ్చారు పిల్లర్కి. సో ఫస్ట్ అసలు మీకు పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Fifteen point zero double three పొడవు, అడ్డం వచ్చేటప్పటికి మనకి thirteen point seven two one. So ఈ ఏరియాలో ఇది స్టెప్స్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇది స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ మార్బుల్ వచ్చేసింది ఆల్రెడీ. సో ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు ఫ్రంట్లోనే, ఫ్రంట్లోనే ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. అట్ the same time చూడండి, ఇక్కడ వాష్ రూమ్ ఇచ్చారు. స్టెప్స్ కింద చిన్న వాష్ రూమ్ ఇచ్చారు. సో ఇది కార్నర్ అని చెప్పాను కదా, ఇటువైపు కూడా మనకు వెంటిలేషన్, బ్రహ్మాండమైన వెంటిలేషన్ వస్తుంది. ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ చూడండి, టైల్స్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ముఖద్వారం వచ్చేటప్పటికి మనకు hundred percent teak wood, original teak wood door, చుట్టూతా బార్డర్ లాగా ఇచ్చారు. హై లుక్ అంటే లుకింగ్ వైజ్ ఎక్సలెంట్ లుకింగ్ వచ్చిందండి. హాల్ అండి, హాల్ లోపల. సో ఇది చూడండి, ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సమ్ బోర్డు, బయట యూపీవీసీ షీట్స్, లోపల జిప్సమ్ బోర్డు. మొత్తం ఇల్లంతా టైల్స్ వచ్చేసాయండి, వెట్టిఫైడ్ టైల్స్. సో హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Sixteen point five nine two. At the same time పొడవు చూసాం కదా, వెడల్పు చూస్తున్నాం.
Ten point zero nine two. So ఇక్కడ ఈస్ట్ డోర్ వచ్చింది. At the same time U P V C window. So T V area, T V area with lights ఇచ్చారు. వండర్ఫుల్గా వచ్చింది చూడండి టీవీ ఏరియా. సో ఇక్కడ నుంచి డైనింగ్ డైనింగ్ ఏరియా కనెక్ట్ అవుతుంది. సో డైనింగ్ ఏరియా యొక్క వెడల్పు పొడవు చూస్తున్నాం మనం ఇప్పుడు eight point four one five. At the same time twelve point seven four six. So dining ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి నీట్గా. వండర్ఫుల్ డైనింగ్ ఏరియాలో మంచి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ కింద షెల్ఫ్ లాగా ఇచ్చారు, వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి టైల్స్ వచ్చేసాయి. ఫస్ట్ నేను చూపిస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి, పైన కింద అంతే వస్తాయండి. Twelve point zero four one at the same time eleven point nine zero six U P V C window. At the same time shelves, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో వాష్రూమ్ వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వస్తాయి. వాష్రూమ్లో టైల్స్ చూడండి వండర్ఫుల్గా ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి ఇల్లు, సూపర్గా ఉంది. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. చూడండి కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, సూపర్ వెంటిలేషన్ వస్తుంది. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు six by six six children's బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్, మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకోవచ్చు. అంత నీట్గా వచ్చింది. Twelve point six nine seven, eleven point four six three. బీరువా స్పేస్ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చినాయి. అట్ the same time బాత్రూంలో టైల్స్ రెడీ, అటాచ్డ్ వాష్రూమ్, రెండు అటాచ్డ్ వాష్రూమ్స్, వాష్రూమ్లో రెండు వెస్ట్రన్ స్టైల్ డిజైన్. మెట్ల కిందది మాత్రం నార్మల్ ఇండియన్ స్టైల్ వచ్చింది. గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి. సో ఇక్కడి నుంచి మీ ఇప్పుడు మనము ఆగ్నేయములు అంటే హాల్ నుంచి బ్యాక్ సైడ్ వస్తుంది. సో ఈ ఏరియాలో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఈశాన్యం ఆగ్నేయం మధ్యలో పూజా రూమ్ వచ్చింది. ఇది కిచెన్ వచ్చిందండి. కిచెన్ సూపర్గా వచ్చింది, మంచి స్పేషియస్ ఉన్న కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Nine point eight five six at the same time ten point two seven two. చాలా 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 పొడవైన వెడల్పైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. సో వండర్ఫుల్గా వచ్చిందండి ఇల్లు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇక్కడ లో రూఫ్ వచ్చింది, చాలా పెద్ద అటక, చాలా పెద్ద అటక ఇక్కడ ఇచ్చారు. So this is the ground floor house. ఇక్కడ నుంచి నేను మిమ్మల్ని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను.
చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. అన్ని ఇళ్ళల్లో జనాలు వచ్చేసారు ఆల్రెడీ. చాలా ఇల్లు సోల్డ్ అవుట్ ఈ వెంచర్లో. పైకి వెళ్ళడానికి, పైకి రాగానే ఫాల్ సీలింగ్, పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇక్కడ చూడండి, పైన మళ్ళీ వర్షం పడకుండా ఉండడానికి పైన రేకుల్లాగా కాకుండా స్లాబ్ వేశారు. సో చూడండి, చుట్టూతా ఇల్లులు వచ్చేసినాయి, నేను అదే చెప్పాను కదా. సో అన్ని ఇళ్ళల్లో ఉంటున్నారు. వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి అంటే అన్ని ఇళ్ళల్లో ఉన్నట్టే జనాలు. గృహప్రవేశాలు అయిపోయినాయి, అన్ని ఇళ్ళల్లో జనాలు ఉంటున్నారు. సో ఇది వచ్చేటప్పటికి మనకు మళ్ళీ టైల్ వచ్చింది, టేక్ వుడ్. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు teak wood door. So hall చాలా పెద్దదిగా వస్తుందండి ఇక్కడ. Twenty one point zero three seven నేను చెప్పాను కదా, చాలా పెద్దదైన హాల్ వస్తుంది. మంచి sufficient T V area. Ten point four zero seven U P V C window, పెద్దదైన U P V C window. At the same time east door వచ్చింది కామన్గా. సో ఇక్కడ మనకి టీవీ ఏరియా, మంచి టీవీ ఏరియా వచ్చేసింది. సో ఇది చూడండి, డైనింగ్, మంచి డైనింగ్ వచ్చింది. Nine point one three seven దీని యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను నేను మీకు. డైనింగ్ ఏరియా యొక్క ఆల్మోస్ట్ అంతే వస్తుంది, twelve point nine double six. There is nothing change అండి. కాకపోతే కొంచెం ఏంటంటే మనకు వెడల్పు, పొడవు వెడల్పు కొంచెం చేంజ్ వస్తుంది. డైనింగ్ ఏరియాలో మనకు వాష్ బేసిన్ పెట్టుకున్నాను. ఇది చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను, twelve point zero eight three. At the same time thirteen point five double five double one. చూడండి వెడల్పు పెరిగింది ఇక్కడ. So U P V C window at the same time wonderful washroom, super అయిన వాష్రూమ్. సో పొడవు వెడల్పు పెరిగింది చూసారా, పైకి వచ్చేటప్పుడు పెరుగుతాయి. ఇక్కడ మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ యొక్క పొడవు వెడల్పు thirteen point six double two at the same time twelve point five one zero, ఇది కూడా పెరిగింది. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకుని సపరేట్గా వచ్చేసాయి, ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, యూపీవీసీ విండో వచ్చేసింది, వెంటిలేషన్ పర్పస్ కార్నర్ బిట్ కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో వాష్రూమ్ కామన్గా చాలా పెద్దదైన వాష్రూమ్. ఇక్కడి నుంచి మళ్ళీ నేను మీకు హాలు, డైనింగ్, కిచెన్ అన్నీ చూపించాను కదా. సో మళ్ళీ పూజా రూమ్ వచ్చింది ఇక్కడ. పూజా రూమ్ కాకుండా నెక్స్ట్ కిచెన్. కిచెన్ కూడా సైజ్ పెద్దదిగా వస్తుందండి. అంటే పైన మొత్తం ఓనర్స్, కింద మొత్తం టెనెంట్ పర్పస్ ఇచ్చేయచ్చు మనం. Eleven point eight double four at the same time Ten point three four one. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం shelves, U P V C window, water ప్యూరిఫైయర్కి exhauster point, power point. So tiles వండర్ఫుల్గా ఇచ్చారు. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక. సో ఈస్ట్ ఏరియాలో, ఈ ఏరియాలో మీకు ఇక్కడ మళ్ళీ ఒక చిన్న వాష్రూమ్ లాగా ఇచ్చారు. బయట బయట చిన్న వాష్రూమ్ లాగా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి ఇక్కడ వాష్ ఏరియా, అంటే వాషింగ్ మిషన్ లాంటివి బాత్రూంలో పెట్టుకున్నా ఇక్కడ వాష్ ఏరియా లాంటివి పెట్టుకోవచ్చు. గిన్నెలు అవి క్లీన్ చేసుకోవచ్చు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి Jaanvi RealEstate ఛానల్లో. మీరు నాకు కాల్ చేస్తే కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఎంత ఉంది అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. అక్కడి నుంచి మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది హెచ్ఎండిఏ పర్మిషన్స్ తోటి ఉన్నాయండి. Thank you అండి, thank you very much.